లక్ అంటే ఇదే. ఆ హోటల్లో బిర్యానీ తిన్నాడు, ఏకంగా 7 లక్షల రూపాయల కార్ని గెలుచుకున్నాడు. ఎవరు అంటే చెప్తాను ఉండండి. అదృష్టం అంటే నిజంగా ఇదే కదా. ఒక్క బిర్యానీ తింటే లక్షల రూపాయల విలువ చేసే కారు గిఫ్ట్గా వచ్చింది. ఒక్కోసారి అదృష్ట దేవత అనుకోని విధంగా కొంతమందిని పలకరిస్తూ ఉంటుంది అనే మాట మనం వింటూ ఉంటాం. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. తాజాగా ఓ వ్యక్తి ఇంటి తలుపుని ఇలానే వచ్చి లక్ష్మీదేవి కొట్టింది. ఆకలిగా ఉంది అని బిర్యానీ తిన్నందుకు కారుని కానుకగా అందించింది. దీంతో కొత్త సంవత్సరం నాడు అతడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అసలేంటిదంతా అనుకుంటున్నారా? ఉండండి, అక్కడికే వస్తున్నాం. Tirupati కి చెందిన రోబో హోటల్ నిర్వాహకులు బిర్యానీ లక్కీ డ్రా నిర్వహించారు. గత సెప్టెంబర్ నెలలో ఈ స్కీమ్ని వాళ్ళు ప్రవేశపెట్టారు. హోటల్లో బిర్యానీ తిన్న ప్రతి ఒక్కరికి ఓ కూపన్ అందజేశారు. అలా సుమారు 23,000కు పైగా కూపన్లు చేరాయి. కొత్త ఏడాదిని పురస్కరించుకొని ఆదివారం రాత్రి హోటల్లో లక్కీ డ్రా కూపన్ తీశారు. ఇందులో నగరానికి చెందిన రాహుల్ అనే వ్యక్తికి అదృష్టం వరించింది. ఆయనకు ఏకంగా 7 లక్షల రూపాయల విలువ చేసి నిస్సాన్ మ్యాగ్నెట్ కారు ఉచితంగా లభించింది. హోటల్ అధినేతలు స్వయంగా అతడికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి కారుని అందజేశారు. అలాగే మరికొంతమందికి ఇంకొన్ని బహుమతులు కూడా ఇచ్చారు. తమ హోటల్ నగరవాసులకు మరింత చేరువ కావాలి అన్న ఉద్దేశంతోనే ఈ లక్కీ డ్రా స్కీమ్ ప్రవేశపెట్టామని నిర్వాహకులు తెలిపారు. తక్కువ ధరలకు నాణ్యమైన వంటకాలు తమ రోబో హోటల్లో అందిస్తున్నామని వెల్లడించారు. కస్టమర్లను ఆకట్టుకునేందుకు రుచితో పాటు ఇలాంటి మరిన్ని స్కీములు ఇకపై కూడా కొనసాగిస్తాము అని పేర్కొన్నారు. మీకు కూడా ఈ కొత్త సంవత్సరంలో ఇలాంటి అదృష్టం వరించాలని కోరుకోండి. అలాగే మీకు దగ్గరలోని హోటల్స్, రెస్టారెంట్స్, షోరూమ్స్లలో ఎక్కడైనా ఇలాంటి లక్కీ డ్రా కూపన్లు అందిస్తున్నారేమో తెలుసుకొని మీ అదృష్టాన్ని కూడా పరీక్షించుకోండి. All the best.